మీరు చేసిన కార్యక్రమం ఏంది కూడా అంటుండ్రు రాజశేఖర రెడ్డి అంటే. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అంటే మీ నోట్ల పురుగులు పడతాయి నాయన. ఆయన ఏదైనా ప్రజల కోసానికి మంచి చేసిండు. ఒకవేళ ప్రజల గిట్ట వద్దంటే తర్వాత దాన్ని తిరస్కరించి దానికి అనుగుణంగా చేసిండు. కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా చెప్తున్నారు. వాళ్ళు స్థాయి లేని వ్యక్తులు అంటారు. నేను స్థాయి గురించి మాట్లాడా, వాళ్ళు అలాంటి మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఆ రోజు ఎవరున్నారు? గతంలో ఉన్న వాళ్ళు అధికారం అనుభవించి నాలుగు పర్యాయాలు కానీ ఎప్పుడైనా సరే ఇక్కడ తర్వాత ఏలినోళ్ళు తర్వాత వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి పునరాలోచించుకోవాలి నర్సాపూర్ ప్రజలు. అట్లాంటి వాళ్ళు ఇక్కడికి ఏం ఒరగబెట్టిర్రు, ఇప్పుడు ఏం ఒరగబెడతామని చెప్పి రోడ్ల మీద కూర్చుంటారు, ఎవరిని మభ్య పెడతామని రోడ్ల మీద కూర్చుంటారు. ఈరోజు సిగ్గుపడాలా, సిగ్గు అనిపించాలా? అందుకోసానికే నేను ఎప్పటికీ అంటుంటా, తప్పు చేసినోడు అంబేద్కర్ చౌరస్తా దగ్గర వచ్చి ముక్కు నేలకు రాయాలా. ప్రజలు మిమ్మల్ని మ్యాండేట్ ఇచ్చి గెలిపించిర్రు, దానికి బాధ్యత వహించాలా. వహించిన తర్వాత ముక్కు నేలకు రాయాలా, ప్రజలకు తప్పు చేసినామని చెప్పేసి. ఈరోజు వెనుకబడడానికి కారణం మీరు, మీ అనైతిక విలువల వల్ల, ఈరోజు మీ అనైతిక నా ఆలోచన వల్ల నర్సాపూర్ ప్రాంతాన్ని ప్రశ్న పట్టించిర్రు. అందుకోసానికి మరోసారి నర్సాపూర్లో విద్వేషాలు లేకుండా పరిపాలన విధానం అందించాలని నర్సాపూర్ ప్రాంత ప్రజలందరూ కూడా మరొకసారి ఆలోచించుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అది సాధ్య సాధ్యాల మీద డంప్ యార్డ్ను ఏం జరుగుతుందని చెప్పేసి దాని సాధ్య సాధ్యాల మీద ఆఫీసర్లతో కూడా రెండు మూడు దఫాలు చర్చలైనాయి. మన మున్సిపల్ మన మంత్రివర్యులతో కూడా తర్వాత మాట్లాడడం జరిగింది. రాజిరెడ్డి గారు మేము కూడా అనుకున్నాం రిప్రజెంటేషన్ ఇస్తాం, ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా దాన్ని ఆపు చేయడానికా లేకుంటే దాని సాధ్య సాధ్యాలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున ఈ ప్రాంత సమస్యల తరపున ఎల్లప్పుడూ ముందుంటుందని పోరాటం చేస్తుందని ఖచ్చితంగా తెలియజేస్తూ మీకందరూ కూడా నమస్కారాలు చేస్తూ, ఎవరు ఏం చేసిర్రు ఎవరు ఎట్లా చేసిర్రు అనేది అందరికీ ప్రాంత ప్రజలకు తెలుసు కనుక కాంగ్రెస్ పార్టీని దోషిగా నివెట్టాలని చూస్తే మీ బొంద మీరే దవ్వుకున్నట్టయితుంది కనుక మరోసారి ఆలోచించుకొని మాట్లాడే ముందు ఆచితూచి అడిగేయాలని గుర్తు చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో నర్సాపూర్ ప్రాంతంలో వారి పబ్బం గడుపుకోవడానికి కోసానికి వారు ఏం ఎన్ని చేసినా సరే ఇక ఉంది ముసుల పండుగ ముందుకిగా స్టార్ట్ అవుతుంది. ప్రజలు తిరగబడే రోజులు దగ్గరకు వస్తాయి. ఏదో చెంచగాలతోని ప్రెస్ మీట్లు పెట్టించి నేనేదో హీరో అయితా, ఇక్కడికేదో జేజమ్మన్ అయితా అంటే కుదరదు. ఒక్కసారి నువ్వు తర్వాత గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మనం కేటీ రామారావు గారు ఇచ్చిరని చెప్పేసి ఇప్పుడే వీడియోలలో చూసినాం. ఈ కాగితాలు కూడా అన్ని అన్ని కలెక్ట్ చేసుకొని ప్రజల ముందుకు వద్దామని ప్రజలకు కూడా నర్సాపూర్ ప్రాంత ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ ప్రాంతం కోసం ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తాం తప్ప మేము ప్రజల పక్షాన రేపు నిలబడతాం తప్ప కానీ మేము కాంగ్రెస్ పార్టీని పెట్టుకొని పదవుల కోసానికి ఆ గంప దాటే రకం కాదు మాది. అందుకోసానికి.